హలో అండి, welcome to my channel Rajitha Ruchulu. ఇవాళ నేను పెసర్లతోటి మంచి స్వీట్ ఐటెం చేస్తున్నాను. అదేనండి పెసర్లతోటి పెసర సత్తు ముద్దలు. బతుకమ్మ కోసమని సత్తుపిండి ముద్దలని తయారు చేస్తారు. మాకు మళ్ళీ తినాలనిపించి ఈ విధంగా చేస్తున్నాను. మా ఇంట్లో అందరికీ ఇష్టం అండి. ఒక కిలో వరకు నేను పెసర్లు తీసుకున్నాను. పెసరపప్పుతో కూడా చేయొచ్చు, కానీ పెసర్లతో అయితే టేస్ట్ బాగుంటుంది. ఈ పెసర్లని మంచి కలర్ వచ్చేంత వరకు దూరగా వేయించుకోవాలి. వీటిని ఇసురవుతు పైన విసురుకోవాలండి. అదే తిరగలి అంటాం కదా, దానిపైన విసురుకొని ఆ పప్పుని పోటు పెట్టుకుంటే ఇలా మనకి పొట్టు లేకుండా ఇలా నీట్గా పప్పు తయారవుతుంది. ఈ ప్రాసెస్ అంతా మా అమ్మ తయారు చేసింది. ఇలా పప్పుగా చేసుకున్న దాన్ని నేను మిక్సీ పట్టి పౌడర్ చేశాను. ఈ పెసరపిండితో సత్తు ముద్దలు మనం ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. పెసరపిండిని ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి, లేదా దీన్ని గిన్నెకి కూడా పట్టించుకోవచ్చు. ఇలా పట్టించిన పిండిని ఒక గ్లాస్ తీసుకొని గ్లాస్తో మనము కొలుసుకుందాము. మనకి గ్లాస్తో ఈ పిండి కొలుసుకుంటే దానికి కరెక్ట్గా మెజర్మెంట్తో షుగర్ పౌడర్ కూడా వేసుకుంటే మనకి స్వీట్ అనేది కరెక్ట్గా సరిపోతుంది. నేను ఒక గ్లాస్ తీసుకున్నాను. ఈ గ్లాస్తో ఈ పౌడర్ ఎంత ఉంటుందో కొలుసుకుందాం. మీకు ఎప్పుడైనా ఇలాంటి స్వీట్ ఐటెం తినాలనిపించి చేసుకున్నారా? ఒకవేళ చేస్తే నాకు కామెంట్ చేయండి. మేమైతే ఇలా చాలాసార్లు చేసుకుంటాము, చాలా ఇష్టంగా తింటాము. ఒకటి రెండు ఒక హాఫ్ గ్లాస్ వరకు అవుతుంది కావచ్చు, అంతే ఇక. రెండున్నర గ్లాసులు అయిందండి. ఈ రెండున్నర గ్లాసులకి షుగర్ కూడా మనం షుగర్ కూడా పౌడర్ చేసుకోవాలి. పౌడర్ చేసుకుంటే మనకు మిక్సీ పట్టుకుంటే ఇలా పౌడర్ తయారవుతుంది. ఈ పౌడర్ని కూడా మనం కొలుసుకుందాము. ఇప్పుడు మనకు పెసరపిండి రెండున్నర గ్లాసులు అయింది. ఈ షుగర్ పౌడర్ కూడా రెండున్నర గ్లాసులు వేసుకుందాం. అదే గ్లాస్ తోటి రెండున్నర గ్లాసులు కరెక్ట్గా వేసుకోవాలి. మనకు కిలో పెసర్లు తీసుకున్నాం కదా, కిలో షుగర్ వేసుకుంటే సరిపోతుంది కదా అనుకుంటాం, కానీ అలా వేస్తే మనకు కొంచెం వేస్టేజ్ అనేది పోతుంది కదా పెసర్లను మనం వేయించి ఇసిరి చేసినప్పుడు. అందుకే కరెక్ట్ కొలత అనేది తెలియదు. దీంట్లోకి నెయ్యి కాస్త ఎక్కువ పడుతుందండి. నెయ్యి ఎక్కువ వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది, టేస్ట్తో పాటు ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇలా పిండి మొత్తం కలిసేలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనము నెయ్యి తీసుకుందాము. నేను దీనికి ఇంట్లో రెడీ చేసిన నెయ్యేనండి. మాకు ఇంట్లో ఒక పావు కిలో వరకు నెయ్యి ఉంది. దీన్ని వేడి చేస్తున్నాను. వేడి చేసి కరిగించుకోవాలి. ఇది ఒక పావు కిలో వరకు అవుతుంది. ఇందులో ఇది మొత్తం వేసుకుంటున్నాను. ఇలా మొత్తం వేసుకొని మనకి ఉండలు లేకుండా, ఎక్కడ కూడా ముద్దలు లేకుండా బాగా కలుపుకోవాలి.
నెయ్యి వేడిగా ఉంది కదా, ఒకసారి ఇలా స్పూన్తో కలుపుకుందాం. ఒకసారి ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత ఆ స్పూన్ పక్కన పెట్టేసి చేత్తో కలుపుకుందాం. ఈ పిండి షుగరు రెండు మొత్తం కలిసిపోయేలా, ఈక్వల్గా కలిసిపోయేలా బాగా కలుపుకోవాలి. మొత్తం ఒకసారి కలుపుకున్న తర్వాత మనకు ఈ విధంగా వస్తుంది. మనకు కొంచెం చేత్తో తీసుకుంటే కొంచెం ఇట్లా ముద్దలా రావాలి. ఇప్పుడు దీన్ని ఒకసారి మనము మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకుందాం. ఎందుకంటే మనకి మనకు నెయ్యి అనేది షుగర్ అనేది అంతా ఈక్వల్గా కలిసిపోతుంది. అలా కలిసిపోయిన తర్వాత మనం మిక్సీ పట్టుకుంటాం కాబట్టి ఆ హీట్ కూడా మనకి ముద్ద అనేది చక్కగా వస్తుంది. ఇలా మంచిగా కలిసిపోతుంది మిక్సీతోటి. మొత్తం పిండిని ఈ విధంగా ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఈ పౌడర్ చూడండి, మనకి ముద్ద చేసుకోవడానికి చక్కగా వస్తుంది. దీనికి మనకు నచ్చిన సైజులో ఇలా లడ్డూలా చేసుకోవచ్చు. మనకి ముద్ద అనేది వస్తుంది. ఇప్పుడు ఈ పిండి మొత్తాన్ని కొంచెం అదిమి పెట్టుకొని మనం ముద్ద చేసుకోవడానికి కాస్త ఒక వేరే గిన్నెలో తీసుకోవాలి. ఇలా కొద్ది కొద్దిగా తీసుకొని ఇంకాస్త నెయ్యి కరిగించుకొని కలుపుకోవాలి. ఇలా నెయ్యి వేసుకొని కలుపుకుంటే మనకి ముద్ద అనేది విచ్చుకుపోకుండా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా చేసుకున్న వాటిని నోట్లో వేసుకుంటే ఇట్టే కరిగిపోతాయి. నాకు ఒక పావు కిలో అందులో పిండిలో కలుపుకున్నాం కదా, మళ్ళీ పైన ఇలా వేసుకొని కలుపుకుంటే దాదాపు ఫోర్ హండ్రెడ్ పైనే పట్టింది. అంటే దాదాపుగా హాఫ్ కేజీ వరకు నెయ్యి పట్టింది. ఇది పిల్లలకి చాలా హెల్దీ అండి. పిల్లలే కాదు పెద్దవాళ్ళు కూడా చాలా ఇష్టంగా తినచ్చు. నేనైతే కొద్ది కొద్దిగా నెయ్యి వేసుకుంటూ మొత్తం ఈ విధంగా ముద్దలైతే రెడీ చేసుకున్నాను. కాస్త టైం అనేది ఎక్కువ పట్టింది, కానీ మనకి ఈ ముద్దలు అనేవి చాలా పర్ఫెక్ట్గా వచ్చాయి. మీరైతే ఎలా చేస్తారో నాకు కామెంట్ చేయండి. నా వీడియోనైతే చివరి వరకు చూడండి. కొత్తగా చూసేవాళ్ళు నా ఛానల్ని ఫాలో కండి. ఈ విధంగా ముద్దలు అనేవి రెడీ చేసుకోవాలి. అంతేనండి, నోట్లో వేసుకుంటే ఇట్టే కరిగిపోయే పెసరసత్తు ముద్దలు రెడీ అయిపోయినాయి. ఇంకెందుకు ఆలస్యం, ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం నా ఛానల్ని ఫాలో కండి. నా ఈ వీడియోకైతే ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఓకేనండి, thank you for watching.